అంటే మీరు ఏ సన్నాలు వేసినా మేము బోనస్ ఇస్తాం. కానీ మా సూచన రైతులకు ఏంటంటే, మీరు తెలంగాణ సోనా కానీ, బీపీటీ కానీ, హెచ్ఎంటీ వేసుకోమని అగ్రికల్చర్ సైంటిస్ట్ చెప్తున్నారు. కొంత నాట్లు కూడా తొందరగా వేసుకోమని చెప్పి వారి సలహా చేస్తున్నారు. అది దృష్టిలో పెట్టుకోవాలి, రైతులు దృష్టిలో పెట్టుకోవాలని మనం చేస్తూ, వాళ్ళు ఏ సన్నాలు పండించినా ఈ ప్రభుత్వం 500 రూపాయలు బోనస్తో కొనుగోలు చేస్తుంది. ఈ సంక్రాంతి తర్వాత రైతు భరోసాకి పైసలు విడుదల చేస్తాము. నిన్న మొన్న కట్టే డ్యాములు ఇవాళ కూలిపోతున్నాయి. ఇది 100 ఏళ్ళు కట్టే డ్యామ్ కూడా అట్నే ఉన్నది. అది మరి కట్టినోళ్ళు కూలిపోయిన వాళ్ళ జవాబు చెప్పాలి దీనికి. అదేవిధంగా మేము అగ్రికల్చర్ ఇది ఇరిగేషన్కి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తాం. మా టార్గెట్ మేము నేను ముందు చెప్పినట్టుగా బడ్జెట్ కూడా చాలా అంటే మంచి స్థాయిలో బడ్జెట్ ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కడైనా నీళ్లుండి cost benefit ratio work out అయ్యి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు రాష్ట్రంలో వస్తుంటే మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్గా టేకప్ చేస్తాము అని చెప్పి స్పష్టంగా హామీ ఇస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నీళ్లు ఆన్ ఆఫ్ పద్ధతిలో ఇస్తాము. ఒకటి, నీళ్లు పొదుపు చేసుకోవాలి. రెండు, ఆన్ ఆఫ్ పద్ధతిలోనే బెటర్ ప్రొడక్టివిటీ వస్తుందని చెప్పి మీ అందరికి తెలిసిన విషయమే.